Hi friends, welcome back to our channel Shirdi Sai Fashion నుంచి ఈరోజు మిడ్డీ మిడ్డీ మోడల్ అప్లోడ్ చేస్తున్నానండి. వీటిలో వెస్ట్రన్ కూడా చూపిస్తాను గౌన్స్. మిడ్డీ మోడల్ అయిపోగానే వెస్ట్రన్ కూడా అప్లోడ్ అవుతాయి. సిక్స్టీన్ ఎయిటీన్ సైజెస్ అండి. సిక్స్టీన్ ఎయిటీన్ సైజెస్ మీకు మిడ్డీ క్లియర్ క్లియర్గా చూపిస్తాను. ఇది పైన ప్యాచ్ లాగా వచ్చింది ఇట మోడలు. హ్యాండ్స్ ప్లస్ ఇది మిడ్డీ. మిడ్డీ లోపల మీకు నెట్ కూడా ఉండిద్దండి. బ్రాండెడ్ ఐటము, త్రీ లేయర్స్ ఉంది. ఏ గౌన్కైనా సరే సింగిల్ పీస్ ఆర్డర్ చేసుకున్న హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము, ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్తో. ప్లస్ మీకు మిడ్డీస్ ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ మొత్తం సేమ్ సిక్స్టీన్ ఎయిటీన్ సైజెస్లో ఇది ఇంకో కలరు. మీకు ప్రతి ఒక్క గౌను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మీకు ఓన్లీ సిక్స్టీన్ సైజెస్ చూపిస్తున్నాను. ఎయిటీన్ సైజెస్ సేమ్ అదే కలరు అదే మోడలు, మిడ్డీ టైప్ అండి, వెస్ట్రన్ మిడ్డీస్ ఇవి. మీకు ఇంకో ఆఫర్ ఇస్తున్నామండి మన ఛానల్ నుంచి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ పెట్టి ఈ మోడల్ కావాలంటే ఆ మోడల్ మీకు టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్తో ఇస్తాము. అదే సింగిల్ పీస్ కావాలనుకుంటే ఫైవ్ పర్సెంటేజ్ అండి. సపరేట్గా వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఏదైనా ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్తో హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నామండి. సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్కే డెలివరీ ఇస్తున్నాము. డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి, ముందుగానే చెప్తున్నాను. వాళ్ళు వచ్చి వెయిట్ వేసుకుని రేట్ చెప్పిన తర్వాత మీకు అప్పుడు చూపుతాము విత్ ఇన్ సెకండ్స్లోనే. మామూలుగా అయితే సిక్స్టీ రూపీస్ డెలివరీ ఛార్జెస్ మన ఆంధ్ర తెలంగాణ వరకు. మిడ్డీ మోడల్లోనే ఇది వేరే మోడల్ అండి, డిఫరెంట్ మోడలు. దీనికి కూడా కింద లేయర్ వచ్చింది, ఒకసారి చూడండి. ఎంత ఎలాస్టిక్ ఇక్కడ మెడ దగ్గర. నెక్స్ట్ ఈ సైడ్, నెక్స్ట్ దాంట్లో ఇది ఇంకో కలరు, సేమ్ సిక్స్టీన్ సైజ్ అండి. వీటిలో ఎయిటీన్ కూడా సేమ్ ఇదే కలరు, ఇదే డిజైన్ ఎయిటీన్. ఇది ఇంకో కలర్ అండి ఈ మోడల్లో. సిక్స్టీన్ ఎయిటీన్ సైజెస్ అండి, స్పెషల్గా మెన్షన్ చేస్తున్నాను సిక్స్టీన్ ఎయిటీన్ సైజెస్. మీరు ఏది కావాలని నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మీకు అవన్నీ ఫొటోస్ పెడతాను, మళ్ళీ మీరు క్లారిటీగా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఏ గౌన్కైనా హోల్సేల్ ప్రైస్, సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నామండి. అంతకుముందు ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నాం, కానీ సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము. కంపేర్ చేసుకోవచ్చండి మార్కెట్లో.
మీరు మోడలు క్వాలిటీ చూసి కంపేర్ చేసుకొని తీసుకోవచ్చు మన ఛానల్లో. అవి ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అండి ప్రతి ఒక్క గౌన్కి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మనకి షీన్ స్క్రీన్ షాట్ పెట్టి మోడల్ కావాలి అన్నారంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము మన ఛానల్లో. సిక్స్టీన్ ఎయిటీన్ సైజెస్లో ఇది ఇంకో మోడల్ అండి, గౌన్ మోడలు. దీనికి కూడా త్రీ లేయర్స్ ఉంటాయి. కింద హ్యాండ్స్ హ్యాండ్స్ లోపల వస్తాయండి, మీరు స్టిచ్ చేయించుకోవాలి. ఇవ్వండి హ్యాండ్స్, ప్రతిదానికి హ్యాండ్స్ వస్తాయండి. ఇది సిక్స్టీన్ సైజు. నెక్స్ట్ దీంట్లో ఇంకో colour navy blue, next colour, next black అండి. నెక్స్ట్ సిక్స్టీన్ ఎయిటీన్ సైజెస్లో ఇది ఇంకో మోడలు, ప్యూర్ నెట్ అండి. ఇది కింద త్రీ లేయర్స్, మళ్ళీ బుట్ట గౌన్ లాగా ఉండిద్ది. ఒకసారి మీకు మోడల్ చూపిస్తాను. సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నామండి. ఆఫర్ సేల్స్ నడుస్తున్నాయి మన షాప్లో. సిక్స్టీన్ సైజ్ కలర్స్ అండి ఇవి. ఎయిటీన్ సైజ్ కూడా same colours. Five percentage discount సేల్తో నడుస్తుంది. అదే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన స్క్రీన్ షాట్ పెట్టారంటే హన్ టెన్ పర్సెంటేజ్ సేల్ అండి, ten percentage discount sale. Subscribe చేసుకున్న వాళ్ళకి టెన్ పర్సెంటేజ్, లేదు అనుకున్న వాళ్ళకి ఫైవ్ పర్సెంటేజ్ అనండి. ముందుగానే మెన్షన్ చేస్తున్నాను.